అన్ని ఖర్చులు అయిపోయినాక మిగిలింది తీసుకొచ్చేస్తావా? మిగిలింది వేస్తావా? అందుకే నీకు మిగలదు, చిల్లి సంచిలో వేసినట్లు అయిపోతుంది. ఆలోచన చేసుకో. నీ చేతికి రాగానే దేవునికి తీసేయి పెట్టు. ముందు దేవుని తీసిపెట్టు, తర్వాత నీ ఖర్చులు నీ ఏమైనా చేసుకో. ముందు దేవునిది. ఏలియా చెప్పిన మాట, ఆమె చేసిన కార్యం. ఈనాడు ప్రభు ఆజ్ఞదే, మొదట నాకు తెచ్చి, మొదట నాకు తెచ్చి. మొదటిది పెద్ద అప్పం అడిగాడా? చెప్పరే, పెద్ద అప్పం అడిగాడా? కాదు కాదు, చిన్నదే అడిగాడు. తన ప్రభు దయగలవాడులే. మొదట నాకు తెచ్చి విశ్వాసి, నీ కూలి పని మొదటిది కొంచెం నీకున్న దానిలో మొదటిది కొంత భాగం దేవునికి ప్రత్యేకంగా ముందే తీసిపెట్టు. దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు. అన్ని ఖర్చులు అయిపోయినాక మిగిలింది తీసుకొచ్చేస్తావా? మిగిలింది వేస్తావా? అందుకే నీకు మిగలదు, చిల్లి సంచిలో వేసినట్లు అయిపోతుంది. ఆలోచన చేసుకో. ఒకటి, దేవునిది మొదటిగా మనము దేవునికి ఇవ్వాలి. దేవుని వాక్యమునకు, దేవుని ఆజ్ఞలకు లోబడిన వారంతా దీవెన పొందారు. దేవుని వాక్యం మీద తిరుగుబాటు చేసిన వారు, లోబడిన వారంతా శాపగ్రస్తులైపోయారు. ఆనాడు ఈనాడు అదే నియమం, దైవ నియమం. It is the divine principle. ఇది దైవ నియమం. లోబడితే ఆశీర్వాదం, అవిధేయత చూపితే శాపం, కష్టాలు, నష్టాలు. అసలు అక్కడేముందండి? ఆమె ఇంటి వారికి అని ఉందండి. ఎంతమంది మనకు తెలియదు. ఇక ఆమె ఇంటి వారికి అనేకులకు ఆశీర్వాదమా? అవును, అనేకులకు ఆశీర్వాదం. ఆశీర్వాదం. నీ విధేయత అనేకులకు ఆశీర్వాదం. విధేయతలోనే ఆశీర్వాదం మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. సమయం అయిపోయింది. 2-3 సంగతులు చెప్పుకొని ప్రార్థన చేద్దాం. ఏలియా ఏమన్నాడు? నువ్వు వెళ్ళి మొదటి వేసిన చిన్న అప్పము నాకు తీసుకురా అన్నాడు కదండి. జీతం వచ్చింది, ఏం చేస్తాం మొదటగా? దేవునికి ఇవ్వాలి, అది ఆగి నిజమే. ఏం చేస్తాం? ఆ బాకీలన్నీ తీరుస్తాం, కొట్ల దగ్గరికి తీస్తాం, అవన్నీ తీస్తాం, అన్నీ తీసుకుంటాం, పిల్లలు ఫీజు కట్టుకుంటాం, ఇక అన్ని ఇక మిగిలింది తెచ్చి ఇస్తాం కదండి. అంతే కదా, సహజంగా చేసేది అదే. మిగిలింది తెచ్చి ఇస్తాం, అందుకే మనకు మిగలదు.
ముందు రాగానే దేవునిది దేవునికి ఇయ్యి, దేవుని భాగం దేవునికి తీసి, నువ్వు ఎంత ఇస్తావు దాని గురించి నేను చెప్పను, ఇది దేవునికి అని చెప్పి నీ చేతికి రాగానే దేవుని దేవునికి తీసేయి పెట్టు. ముందు దేవుని తీసిపెట్టు, తర్వాత నీ ఖర్చులు నీ ఏమైనా చేసుకో, ముందు దేవునిది. ఏలియా చెప్పిన మాట, ఆమె చేసిన కార్యం. ఈనాడు ప్రభు ఆజ్ఞదే.